హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో sankranthispecial pulagam recipe. బోగినాడు కంపల్సరీగా చేసే ఈ పులగం చాలా చాలా బాగుంటుంది అండ్ స్పెషల్ కూడా. చలికాలంలో వచ్చే రోగాలను ఎదుర్కొనే శక్తి పెంచుతూ అప్పుడే వచ్చిన కొత్త ధాన్యంతో చేస్తారు ఈ పులగం. అది ఎలా చేయాలో చూద్దాం పదండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకున్నాను. మెజర్మెంట్స్ అన్నీ ఇదే కప్పుతో చేసుకోవాలండి. ఇలా రైస్ని వేసుకున్నాక వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. మేమైతే ఇలా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెడతామండి ఎప్పుడైనా కొత్త ధాన్యంతో. చూడండి, ఇలా 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పులగంలోకి పల్లీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకున్నాను. ఇలా దోరగా వేయించుకోవాలి. చూడండి, మనకు దోరగా వేగినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకు రైస్ కూడా నానినాయండి 1 అవరు. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పొట్టు వెలుసుకొని మిక్సీ చేసుకోవాలి. జస్ట్ అలా మిక్సీ చేసుకుంటే సరిపోద్దండి. ఇలా పొడి పొడిగా వస్తే సరిపోద్ది. చూడండి ఇలా. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా నానబెట్టుకున్న రైస్ను ఈ బౌల్లోకి వేసుకోవాలి. మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయిపోద్ది, మనకు త్వరగా కుక్ అవుద్ది. ఒక కప్పు రైస్కు 2 కప్పుల పాలు తీసుకున్నాను. మెజర్మెంట్స్ అన్నీ ఇదే కప్పుతోనండి. 2 కప్పుల పాలకి 1 కప్పు నీళ్లు తీసుకున్నాను. అంతేనండి, సరిపోద్ది, చక్కగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను పాలని వేడి చేసే వేసుకున్నాను, మరి చల్లారనే వేసుకోవద్దండి, పలిగిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి పాలని, ఎందుకంటే కొంచెం కొత్త బియ్యం కదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిందండి. ఒక 60-70% కుక్ అయితే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం తురుమును తీసుకున్నాను. 2 కప్పుల బెల్లం తురుము తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోద్దండి. స్వీట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకు బెల్లం వేసినాక అలానే వదిలేయాలి, కుక్ అవుతుంది. మనకు కుక్ అవుతుంటే మెల్ట్ అయిపోతుంది. చూడండి, మెల్ట్ అయిపోయింది కదా. ఇంక మరి కొద్దిసేపు అయితే చక్కగా కుక్ అవుతుంది. మరొకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందు పట్టి పెట్టుకున్న పల్లి పొడిని వేసుకోవాలి. ఈ పులగంలోకి చాలా బాగుంటుందండి. ఎక్స్ట్రా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇదే పద్ధతిలో చేసేవారు వెనకట. ఈ రెసిపీని వాళ్ళు బెల్లం బువ్వ కూడా అంటారండి. చూడండి, ఇక్కడ నేను ఏం వేయలేదు, ఇంకా అంతే. 1 టేబుల్ స్పూన్ నేను నెయ్యి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఏం వేయలేదు, వెనకటి పద్ధతిలోనే చేశాను. మేమైతే ఇలానే దేవుడికి నైవేద్యంగా పెడతామండి. చూడండి, నెయ్యి వేయగానే మంచి వాసన, కమ్మటి సువాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే కూడా కమ్మగా ఉంటుందండి ఈ రెసిపీ. దేవుడికి నైవేద్యంగా పెడతాం. ఈ భోగి రోజు అందరు బాగుండాలని కోరుకుంటూ మరొకసారి భోగి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ thank you అండి.